ఎలా ఉన్నావు గౌతమ్?
ఏ నీకు తెలియదా జాను, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాను?
I'm sorry Gautam, ఇంట్లో ఒప్పించడానికి చాలా ట్రై చేశాను. ఈ విషయం నీకు చెప్పడానికి కాల్ చేశా, కానీ కాల్ కట్ అయిపోయింది.
కాల్ కట్టవలేదు. ఆ రోజు మీ అన్న నన్ను కొట్టేసి బీచ్లో పడేశాడు.
I'm sorry, I'm sorry Gautam.
ఆ రోజు చర్చిలో నేనున్నానని నీకు కూడా తెలుసు. ఒక్కసారి తిరిగి చూస్తావు అనుకున్నా, చూసావా? లేదు. నీ నోటి నుంచి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని అంటావు అనుకున్నా. నీ రీజన్స్ నీకు ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నాకేం గౌతమ్, మంచి హస్బెండ్, నన్ను బాగా చూసుకుంటారు.
అలా ఎలా అంటున్నావు జాను? నాకు అర్థం కావట్లేదు. ఏ నాకన్నా రెండింతలు ఆస్తి ఎక్కువ ఉందనా, లేదా నాకన్నా కలర్ ఎక్కువ ఉంటాడనా? ఓహో, మీ అమ్మ బాబుకు కూడా కావాల్సింది అదే కదా. ఇంకొక్కటి అడుగుతా చెప్పు జాను, నువ్వు వాడితో ఫిజికల్గా హ్యాపీగా ఉన్నావా?
ఇంకొకరి వైఫ్తో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా గౌతమ్?
నువ్వే నా వైఫ్ అనుకున్నా, అదే నువ్వు ఇంకొకరు వైఫ్ అంటుంటే ఎలా తట్టుకోవాలి జాను?
సరే అడుగుతున్నావు కదా, చెప్తున్నా విను. నేను ప్రెగ్నెంట్. చాలా ఇంతకన్నా హ్యాపీగా ఉన్నానని తెలియాలా? ఇంకెప్పటికీ నేను చూడాలనుకోవట్లేదు గౌతమ్. Good bye. మంచి హస్బెండ్, మంచి హస్బెండ్, మంచి హస్బెండ్. నేను ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్.
జాను నుండి ఇలాంటి ఆన్సర్స్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ఇలా మారిపోవడం రాంగో, లేదా తన కోసం నేను ఇలా స్టక్ అయిపోయి మిగిలిపోవడం రాంగో నాకు అర్థం కాలేదు. ఎందుకో తెలియదు, నాకు మార్పు కావాలనిపించింది. కానీ అది జరగాలంటే ఫస్ట్ జాను ఇంకా నా లైఫ్లోకి రాదనే నిజాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. కాకపోతే జానుకి నేను ఒక ఆప్షన్ అవుతానని అస్సలు అనుకోలేదు. That's killing me.
అయినా మనం లైఫ్ని యాక్సెప్ట్ చేయాలే కానీ బ్రేకప్ తర్వాత కూడా అంత హ్యాపీగా ఉండొచ్చని జానుని చూశాకే అర్థమైంది.
వస్తున్నా.
ఒకరిని అంతలా ప్రేమించి ఇంకొకరికి జీవితాన్ని ఎలా పంచడం అంత ఈజీయా?
ఎన్నిసార్లు చెప్పాలరా, 10 రోజులైంది. రోజు ఇలా నీ బాధను చూడలేకపోతున్నాను. నువ్వెంత ఏడ్చినా నీ రాఖీ తిరిగి రాదురా. నీకింకో కుక్క పిల్లను కొనిస్తానన్నానుగా, పద ఇంటికి వెళదాం.
లేదు, నా రాఖీ నాకు కావాలి.
చూడు వరుణ్, మనం ఇక్కడే ఆగినంత మాత్రాన కాలం వెనక్కి జరగదు. అలా అని ముందుకు వెళ్లకుండానూ ఉండదురా. కొన్ని కొన్ని మన జీవితంలో ఎంత ఏడ్చినా తిరిగి రావు. ఈ విషయం దీనికి అర్థమైనంత తేలిగ్గా దీనికి అర్థం కాదు. కొంచెం టైం పడుతుంది. కానీ నువ్వు ఈ బాధను ఇలానే మోస్తూ ఉంటే మంచి క్రికెట్ ప్లేయర్ కావాలనుకున్నటువంటి నీ గోల్ని ఎప్పటికీ నువ్వు రీచ్ కాలేవు. ఒక్కసారి ఈ బాధను దాటి చూడు చూడు.